Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించిందండి. సో మనకి జనవరి నెలలో ఏ ఏ రోజున సెలవు ఉండబోతుందో ఒకసారి అయితే చూద్దాం. సో ఇన్ డెప్త్ ఒకసారి మనం స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాం. మీకు ఎవరికైనా ఇది కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక రెగ్యులర్గా జనరల్గా మనకు ఉండే సెలవులు మనకి మకర సంక్రాంతికి వచ్చేసి పదిహేనున సెలవు, అలాగే పదహారున కనుమకు సెలవు, అలాగే రిపబ్లిక్ డేకి ఇరవై ఆరుకు సెలవు, అలాగే మహాశివరాత్రికి ఎనిమిదో తారీఖున మనకి మార్చి ఎనిమిదో తారీఖున మూడు ఎనిమిదిన మనకి సెలవు, అలాగే హోలీకి, గుడ్ ఫ్రైడేకి, బాబు జగజ్జీవన్ రామ్ బర్త్డేకి, అలాగే ఉగాది, అలాగే ఏదైతే మనకి రంజాన్ ఉందో రంజాన్కి, అలాగే శ్రీరామనవమి, మిగతా ఇంకా ఏ అయితే డిఫాల్ట్గా మనకి సెలవులు ఉంటాయో దీపావళి, క్రిస్మస్ ఇట్లా ఇవన్నీ సెలవులు కూడా మనకి ఆ సంవత్సరం మొత్తం కూడా షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారండి. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సంబంధించి అంటే మనకి జనవరిలో సంక్రాంతి సెలవులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఏ అయితే వస్తాయో సెలవులన్నీ కూడా ఇందులోనే మనకు ప్రకటించడం అయితే జరిగింది. సో ఇందులో మనకి ఇరవై సెలవులు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. సో నేను ఇంకో స్క్రీన్ షాట్ కూడా ఇస్తాను, అందులో కూడా అది కూడా ఒకసారి సెలవులు అందులో కూడా చూసుకోండి. సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సో వాళ్ళకి, ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క సెలవులు అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మనకి వర్తించ వర్తించడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ మనకు కూడా షేర్ చేయండి.